Hi, welcome to my channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ప్రేమతో మొదలైన పగ ఎపిసోడ్ నెంబర్ థర్టీ. నేను మీ వదినని కాదు అంటున్న కారుణ్య దగ్గరికి వచ్చి తన చేతులు పట్టుకుని, లేదు వదిన, అన్నయ్య నిన్ను వదిలేసి వెళ్ళాడేమో కానీ నిన్ను మర్చిపోయి ఇంకొకరిని పెళ్లి చేసుకోలేదు అని నవ్య అంటుంది. ఏంటి నవ్య నువ్వు అంటుంది? మరి అలేఖ్యని పెళ్లి చేసుకున్నట్లు టీవీలో చూశాను. కార్తీక్ కూడా అలేఖ్య నా భార్య అని చెప్పాడు. అలాంటిది ఇప్పుడు అసలు పెళ్లి చేసుకోలేదని చెప్తున్నావు అని కారుణ్య అడుగుతుంది. కార్తీక్ మోకాళ్ల మీద కూర్చుని కారుణ్య ఒడిలో చేతులు పెట్టి, సారీ, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నువ్వు నన్ను కాదని చైతన్యని పెళ్లి చేసుకున్నావని అలేఖ్య నన్ను నమ్మించింది. నన్ను మోసం చేశావు అన్న బాధలో ఉన్న నాకు తను చెప్పింది నిజమే అనిపించింది. నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నావని తెలిసి నీ మీద కోపంతో ఇండియా వస్తే మళ్ళీ నీకు దగ్గరవుతానేమో అని భయంతో దూరంగా ఉండటానికి పెళ్ళి అయిందని అబద్ధం చెప్పాను. నేను ఎవరినీ పెళ్లి చేసుకోలేదు కారుణ్య. ఎప్పటికీ నా భార్య స్థానం నీదే. అందుకే మళ్ళీ నిన్ను చూడగానే ఇంకా నిన్ను వదలలేకపోయాను. నీ మీద ప్రేమను చంపుకోలేక టార్చర్ అన్న పేరుతో నాతోనే ఉంచుకున్నాను. నిన్ను చూసిన ప్రతి క్షణం నీ మెడలో తాళిని చూసి ఆ తాళి నేను కట్టినది కాదని నీ మీద చాలా కోపం వచ్చేది. అందుకే బలవంతంగా అయినా నాతోనే ఉంచుకోవాలనుకున్నాను. అయినా ఎందుకే నిన్ను అంత టార్చర్ పెట్టినా, ఎంతగా అవమానించినా ఒక్కసారి కూడా పాప గురించి నాకు చెప్పలేదు. ఎవరూ లేని అనాథలాగా నా కూతురు ప్రాణాలతో కొట్టుకుంటుంటే చూసి తట్టుకోలేకపోయాను. కొన్ని కోట్లకు వారసురాలైన నా కూతురికి డబ్బు లేక వైద్యం చేపించలేకపోవడం ఏంటి? ఇదంతా నేను చేసుకున్నదే. నేను తీసుకున్న తొందరపాటు నిర్ణయం వల్లే జరిగింది. ప్లీజ్ నువ్వు అలా మౌనంగా ఉండకు. నేను చేసిన తప్పుకి నువ్వు ఏ శిక్ష వేసినా నేను భరిస్తాను. కానీ నువ్వు నాతోనే ఉండు. పాపని నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని కార్తీక్ అంటాడు.
సారీ కార్తీక్, ప్లీజ్, నేను నీ దగ్గరికి రావడం కుదరదు. పాపని కాపాడినందుకు నీకు చాలా రుణపడి ఉంటాను. నీతో మాత్రం మేము ఉండలేము. ఇలాంటి టెన్షన్స్ మధ్య భయం భయంగా బ్రతకడం నా వల్ల కాదు. పాపని తీసుకుని ఎవరికీ కనిపించనంత దూరం వెళ్ళిపోతాను అని అంటుంది. లేదు కారుణ్య, నేను ఒప్పుకోను. నీకు నా మీద కోపం ఉంటే వేరేలా పగ తీర్చుకో, అంతేకాని మీ నుంచి దూరం అవ్వడం నా వల్ల కాదు అని కార్తీక్ అంటాడు. మేము నీతో ఉన్నా మేము సేఫ్గా ఉంటామని నాకు నమ్మకం లేదు. మళ్ళీ నీ దగ్గరికి వచ్చి ఈ బాధలన్నీ భరించడం నా వల్ల కాదు. నీతో ఉండడం నాకు ఇష్టం లేదు అని కారుణ్య అంటుంది. ఇంతగా బ్రతిమాలుతున్నా ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ప్లీజ్, నా తప్పుని సరిదిద్దుకునే అవకాశం నాకు ఇవ్వు. నేను చేసిన తప్పుని మళ్ళీ నువ్వు చెయ్యకు. నువ్వు అనుభవించిన నరకం నేను అనుభవించలేను. నీ అంత మంచి హృదయం నాకు లేదు. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మిమ్మల్ని వదలడం నా వల్ల కాదు. ఇంకా ఇదే ఫైనల్. మాట వినకపోతే మిమ్మల్ని కిడ్నాప్ చేసి అయినా సరే నా దగ్గరే ఉంచుకుంటాను అని కార్తీక్ అంటే, ఇంతలో చైతన్య వచ్చి కార్తీక్ పాపకి ఆపరేషన్ అయిపోయింది అని చెప్తాడు. ఆ మాట వినగానే కార్తీక్ కంగారుగా ఇప్పుడు ఎలా ఉంది పాపకి, అంతా ఓకేనా అని అడుగుతాడు. కార్తీక్ పాపకి ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఆపరేషన్ సక్సెస్ అయ్యింది, ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచాలి అని అంటాడు. కార్తీక్ అక్కడే మోకాళ్ళ మీద నిలబడి కృతజ్ఞతలు చెబుతూ ఉంటాడు. నీ బిడ్డని నువ్వే కాపాడుకున్నావు కార్తీక్ అని చైతన్య అంటాడు. కార్తీక్ చైతన్య కాళ్ళు పట్టుకుని, నువ్వు నాకు ఫోన్ చేసి ఉండకపోతే గనక ఏమై ఉండేదో తలుచుకుంటేనే భయంగా ఉంది. Thank you Chaitanya, నా ప్రాణాన్ని నాకు తిరిగి ఇచ్చావు అని కార్తీక్ అంటాడు. అంతలో కారుణ్య చైతన్య దగ్గరికి వచ్చి పాపని నేను చూడొచ్చా అని అడుగుతుంది. బయట గ్లాస్ డోర్లో నుంచి చూడొచ్చు, దగ్గరికి వెళ్ళకూడదు అని అంటాడు. సరే నేను వెళ్ళి చూస్తాను అని వెళ్తుంది. కార్తీక్ కూడా అక్కడి నుంచి లేచి డాక్టర్స్ దగ్గరికి వచ్చి వాళ్ళకి thanks చెప్తూ ఉంటాడు. కార్తీక్, ఎవరు ఆ పాప, ఎందుకు తన కోసం అంత ఖర్చు పెట్టి మరీ ట్రీట్మెంట్ చేపించావు అని డాక్టర్ అంటారు.
తను నా కూతురు, నా కన్న కూతురు జ్వాల అని కన్నీళ్లతో చెప్తాడు. వాట్ కార్తీక్, నీకు కూతురు ఉందా? మాకు నీకు పెళ్ళయిందని మాత్రమే తెలుసు. అయినా పెళ్ళి అయిన సంవత్సరానికి మూడు సంవత్సరాల పాప ఎలా ఉంటుంది అని అంటే, నేను సంవత్సరం క్రితం పెళ్లి చేసుకున్నా అని చెప్పిన అమ్మాయితో అసలు నాకు పెళ్ళి కాలేదు. నా భార్య పేరు కారుణ్య. కొంచెం మనస్పర్ధల వల్ల ఒకరికి ఒకరం దూరం అయ్యాము. నేను తనని వదిలేసిన టైంకి తను ప్రెగ్నెంట్. ఈరోజే నాకు ఆ పాప నా కూతురు అని తెలిసింది అని కార్తీక్ అంటాడు. ఓకే కార్తీక్, పాప కండిషన్ ఆల్ రైట్, పాపకి ఇంకా ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. గ్లాస్ డోర్లో నుంచి పాపని చూస్తూ కారుణ్య ఆనందంతో ఏడుస్తూ ఉంటుంది. నీకు ఇంకా ఎలాంటి ప్రాబ్లం లేదు బంగారు తల్లి అని అనుకుంటుంది. ఇంతలో కార్తీక్ అక్కడికి వచ్చి గ్లాస్ డోర్ మీద ఉన్న కారుణ్య చేతి మీద కార్తీక్ చెయ్యి వేసి నన్ను క్షమించవా అని అడుగుతాడు. ప్లీజ్ కార్తీక్, మనం దూరంగా ఉండటమే మన అందరికీ మంచిది అని కారుణ్య అంటుంది. నా మీద పగ తీర్చుకుంటున్నావా అని డైరెక్ట్గా కారుణ్య కాళ్ళు పట్టేసుకుని, నువ్వు నన్ను క్షమించు, లేదంటే వదలను. నువ్వు నాతో మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ మీరు నాతోనే ఉండాలి అని కార్తీక్ అంటాడు. ప్లీజ్ పాపని నా నుంచి దూరం చేయకు. తను ఎవరో తెలియకముందే తనతో అటాచ్మెంట్ పెంచుకున్నాను. అలాంటిది నా కన్న కూతురు అని తెలిసాక ఇంకా దూరం చేసుకోవడం నా వల్ల కాదు. నువ్వు మళ్ళీ నన్ను క్షమించే వరకు నిన్ను ఇబ్బంది పెట్టను, దూరంగా ఉంటాను. కానీ మిమ్మల్ని దూరంగా ఉంచి నేను ప్రశాంతంగా ఉండలేను అని అంటాడు. పాపని నీ నుంచి దూరం చేయడం నాకు ఇష్టం లేదు. కేవలం పాప కోసం మాత్రమే నీతో ఉంటాను. అంతకంటే మన మధ్య ఎలాంటి రిలేషన్ ఉండదు అని కారుణ్య అంటుంది. అలాగే నువ్వు నాతో ఉంటున్నావు, అది చాలు. నా ప్రేమతో నిన్ను మార్చుకుంటానని నాకు నమ్మకం ఉంది అని మనసులో అనుకుంటాడు.
పాపకి ఎప్పుడు మెలకువ వస్తుందని వెయిట్ చేస్తూ ఉంటారు. పాపకి మెలకువ వచ్చిందని డాక్టర్స్ చెబితే కార్తీక్, కారుణ్య ఇద్దరు పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్తారు. ముందు కారుణ్య వెళ్ళిపోతుంది. తర్వాత కార్తీక్ పాపని చూస్తూ నిదానంగా అడుగులు వేస్తూ ఆలోచిస్తూ వస్తుంటాడు. ఇన్ని రోజులు నువ్వు పరాయి దానిలా నాతో ఉన్నావు, కానీ ఈరోజు మాత్రం నువ్వు నా కన్న కూతురిలా ఈ తండ్రి నీ ముందుకు రాబోతున్నాడు. కనీసం నన్ను చూడకుండానే నా మీద ప్రేమని పెంచుకున్నావు. కానీ మిమ్మల్ని వదిలేసి ఒంటరిని చేసి కష్టాలు పడేలా చేశాను. నన్ను క్షమిస్తావా బంగారం అని అనుకుంటూ ఉంటాడు. కారుణ్య పాపని కదపకుండా నుదుటి మీద ముద్దు పెట్టుకుని, చిట్టి తల్లి, ఇంకా నీకు ఏమీ కాదు, నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, ఐస్ క్రీమ్స్ తినచ్చు, ఏసీలో ఎక్కువసేపు ఉండొచ్చు, నీకు ఇష్టమైన ఫుడ్ తినచ్చు, ఇప్పుడు నువ్వు ఫ్రీ బర్డ్లా ఉండొచ్చు అని కన్నీళ్లతో చెప్తుంది. నన్ను హ్యాపీగా ఉండమని నువ్వెందుకు ఏడుస్తున్నావు మమ్మీ అని జ్వాల అంటుంది. లేదు, నేను ఏడవట్లేదమ్మా, ఇవి ఆనంద బాష్పాలు, ఇంకా నీకు ఏమీ కాదు, నిన్ను నా నుంచి ఎవరూ దూరం చేయలేరు అని అంటుంది. జ్వాల, నీకు ఇంకొక సర్ప్రైజ్ ఉంది అని అంటుంది. ఏంటమ్మా అది అని జ్వాల అడిగితే, చెప్పడం కాదమ్మా చూపిస్తాను అని పైకి లేచి కార్తీక్ దగ్గరికి వచ్చి, ఏంటి అలా నిలబడిపోయావు, రా అని చెయ్యి పట్టుకుని తీసుకెళ్తుంది. కార్తీక్ని చూడగానే, ఫ్రెండ్ నువ్వేంటి ఇక్కడ అని జ్వాల అడుగుతుంది. నేను అని కార్తీక్ చెప్పడానికి తడబడుతుంటే జ్వాల ఆయనే మీ డాడీ అని అంటుంది. అంతే, జ్వాల కళ్ళు పెద్దవి చేసి, డాడీ నువ్వు మా డాడీనా అని అంటుంది. అవును అని కన్నీళ్లతో ఏడుస్తూ తల ఊపుతాడు. వెంటనే జ్వాల పైకి లేవబోతుంటే, వద్దమ్మా నువ్వు కదలకూడదు అని కార్తీక్ పాప చేతిని పట్టుకుంటాడు. ఇన్ని రోజులు నువ్వే మా డాడీ అని నాకు ఎందుకు చెప్పలేదు అని పాప అడుగుతుంది.
జ్వాల, మీ డాడీ మీద కోపంతో నువ్వు ఎలా ఉంటావో డాడీకి చూపించలేదు, అందుకే డాడీ నిన్ను గుర్తుపట్టలేదు అని కారుణ్య అంటుంది. ఓ సారీ, మీ ఇద్దరికీ డిషుమ్ డిషుమ్ అయ్యింది కదూ, నేను మర్చిపోయాను, మరి ఇప్పుడు ఇద్దరు కలిసిపోయారా అని అంటుంది. అందుకు కారుణ్య మౌనంగా ఉండిపోతుంది. లేదు జ్వాల, నన్ను క్షమించేంత చిన్న తప్పు కాదు నేను చేసింది. జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేశాను. మిమ్మల్ని ఒంటరి చేసి చాలా పెద్ద తప్పు చేశాను. మీ డాడీని క్షమిస్తావా జ్వాలమ్మ అని కార్తీక్ అంటాడు. నువ్వంటే నాకు చాలా ఇష్టం, అలాంటిది నువ్వు నా డాడీ అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను నిన్ను క్షమించేశాను, కానీ మమ్మీకి కొంచెం టైం పడుతుంది, కానీ త్వరలోనే క్షమిస్తుందిలే అని జ్వాల అంటుంది. ఇప్పటి నుంచి మీ డాడీ నిన్ను మహారాణిలా చూసుకుంటాడు. నువ్వు త్వరగా కోలుకోవాలి. అప్పుడు నీకు ఎక్కడికి వెళ్ళాలన్నా నేను తీసుకువెళ్తాను. నీకు ఇష్టమైనవన్నీ నీకు కొనిస్తాను. ఇదిగో నా కార్డ్స్, ఇందులో ఉన్న మనీ అంతా నీదే. I love you చిట్టి తల్లి అని కార్తీక్ అంటాడు. అంతలో నవ్య, సావిత్రి అక్కడికి వస్తారు. హాయ్ జ్వాల, ఎలా ఉంది నీకు ఇప్పుడు అని నవ్య అంటుంది. హాయ్ మేడం, మీరు కూడా వచ్చారా అని జ్వాల అంటుంది. అవును, కానీ నేను నీ మేడంని కాదు, నీకు అత్తని అవుతాను అని నవ్య అంటుంది. మీరు నాకు అత్తయ్య అవుతారా అని అంటే, అవును, మీ నాన్న చెల్లి నీకు అత్తయ్యే అవుతుంది కదా అని కార్తీక్ అంటాడు. అంటే నవ్య మేడం మీ చెల్లి ఆ డాడీ అని జ్వాల అంటుంది. అదిగో మళ్ళీ మేడం అంటున్నావు, అత్త అని పిలువు, ఇతను మీ మావయ్య అని నవ్య అంటుంది. హాయ్ జ్వాల, నా పేరు హర్ష, నేను మీ మావయ్యని అని చెప్తాడు. సావిత్రి కారుణ్య జ్వాల చేతులు పట్టుకుని, ఇప్పటి వరకు ఎన్ని కష్టాలను అనుభవించారు, ఇక నుంచి మీ బాధలన్నీ తీరిపోయినట్లే, ఇక మీదట మీకు అంతా మంచే జరుగుతుంది అని సావిత్రి అంటుంది. సావిత్రిని చూసిన కార్తీక్ ఆశ్చర్యంగా చూస్తూ, కారుణ్య ఈవిడ మీ అమ్మ అని అడుగుతాడు. అవును కార్తీక్, ఈవిడ మా అమ్మ సావిత్రి అని అంటే, అవునా?
అత్తయ్య ఏంటి ఇలా అయిపోయారు, నేను గుర్తుపట్టలేకపోయాను అని కార్తీక్ అంటాడు. కారుణ్య ఎందుకు అబద్ధం చెప్పిందో కార్తీక్ తెలుసుకుని ఏం చేయబోతున్నాడు? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్.